నైజీరియాలో క్రైస్తవులపై జరుగుతున్న ఇస్లామిక్ తీవ్రవాద దాడులను ఆపకపోతే అమెరికా సైనికంగా జోక్యం చేసుకుంటుందని డొనాల్డ్ ట్రంప్ తీవ్ర హెచ్చరిక జారీ చేశారు. ట్రంప్ తన సోషల్ మీడియా వేదిక ట్రూత్ సోషల్లో చేసిన పోస్టులో నైజీరియా ప్రభుత్వం క్రైస్తవుల హత్యలను ఆపకపోతే అమెరికా ఆ దేశానికి అందిస్తున్న అన్ని సహాయాలు నిలిపివేస్తుంది. గన్స్ ఏ బ్లెజింగ్గా అక్కడికి సైన్యం పంపి ఇస్లామిక్ తీవ్రవాదులను పూర్తిగా నిర్మూలిస్తామని పేర్కొన్నారు. అలాగే పెంటగాన్ను చర్యలకు సిద్ధం కావాలని కూడా ఆదేశించినట్లు తెలిపారు. నైజీరియా ప్రభుత్వం క్రైస్తవులను రక్షించాలి, లేని పక్షంలో ఈ ఘోర దాడులు చేస్తున్న ఇస్లామిక్ తీవ్రవాదులను మేమే చంపుతామని ట్రంప్ స్పష్టం చేశారు. గత పదిహేనేళ్లుగా నైజీరియాలో Boko Haram, Islamic State West Africa Province వంటి ఉగ్ర సంస్థలు దాడులు జరుపుతున్నాయి. వీటి దాడుల్లో వేలాది మంది మరణించగా మధ్య, వాయువ్య ప్రాంతాల్లో ముస్లిం మేపులు, క్రైస్తవ రైతుల మధ్య నీటి, మేత వివాదాలపై ఘర్షణలు తరచుగా జరుగుతున్నాయి. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీశాయి.